ఎందుకు ఇంత పరాజయం చెందాం వైఎస్ఆర్సిపి పార్టీ ప్రజలకి సామాన్యులకి పేదవారికి ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ ఓటర్లకి ఇంత ఎత్తుగా ప్రజలకి డిపిటీ ద్వారా ఇంత ప్రజలకి ధనాన్ని అందించినా కూడా డైరెక్ట్ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి డబ్బు చేర్చినా కూడా ఇంత పరాజయం చెందామంటే ఎక్కడ తప్పుంది మనకి ఏం గమనించుకో నేను ఒక్క విషయం చెప్తానండి దయచేసి కోప్పడొద్దు ఈ సమయంలో ఓడిపోయాం కాబట్టి రాజశేఖర రెడ్డి గారు వచ్చాడు మాట్లాడు ఓవర్ యాక్షన్ అనొద్దు నేను రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ గెలిచినటువంటి సమయంలో రెండు వేల ఇరవై ఒకటి సమయంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ పార్టీ నాయకులు కానీ వాళ్ళ అహంకారాన్ని చూపిస్తున్నారు వాళ్ళ స్వార్థాన్ని చూపిస్తున్నారు అని చెప్పి మేఘపాటి రెడ్డి గారి వ్యక్తుల గురించి అలాగే స్వార్థపూర్త రాజకీయ నాయకుల గురించి ఆ రోజు మాట్లాడితే నా మీద ఎగిరారు అందరూ ఒంటి కాలు మీద లేచారు పార్టీ కార్యకర్తలను కాపాడుకోమని మీకు దన్నం పెట్టి చెప్పాను మీ కాలు ముక్కు తను బతికిలాడాను ఆ రోజు నా మాట విన్నారా ఏం లేదు ఈరోజు మీరు అనుభవిస్తున్నారు మీరు అనుభవించడం లేదు జగన్మోహన్ రెడ్డి గారో లేకపోతే ఈ పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళు అనుభవించారో పార్టీ కార్యకర్త ఈ కష్టాన్ని అనుభవిస్తాడు పార్టీ కార్యకర్త ఈ జెండా మోసినందుకు ఈ జెండా వెంట నిలబడినందుకు ఈ పార్టీ వెనక నిలబడినందుకు ఈ పార్టీ కోసం కష్టపడినందుకు ఆ పార్టీ కార్యకర్త తన కంట నీరును కారుస్తూ తన వెనక నిలబడి భుజం వెనక పొడుస్తున్నటువంటి ప్రతి పోటీకి బిగబడుచుకు బిగ బిగదీసి మరీ ఓపిక పడుతు భరిస్తున్నాడు అంతే ఇప్పటికీ తప్పు తెలుసుకోరా ఇరవై నాలుగు గంటలు భజన్ చేసేటువంటి పౌరబోకలంజా కొడుకులకే ఇరవై నాలుగు గంటలు సజ్జలగాడి మొడ్డ గుడిసే వాళ్ళకి సజ్జల కాడి మొట్ట వాళ్ళకి నేను డైరెక్ట్ అండి ఎప్పటికన్నా బుద్ధి జ్ఞానం తెలుసుకొని నేను ఇదే మాట రెండు వేల ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం మాట్లాడాను సజ్జల లేకపోతే ఇరవై ఇతర నాయకుల యొక్క డోర్లు గడిపోయి సరసాసార్ నేను డోర్లు తీసే వాళ్ళకి సరసాసార్ అని వాళ్ళ సంకలన నాకే వాళ్ళకి కాదు పార్టీలో పెద్ద ప్రయారిటీ ఇవ్వాల్సింది పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి కోసం పార్టీ గెలుపు కోసం పార్టీ విలువ కోసం నిలబడేటువంటి నాయకులకి కార్యకర్తలకు విలువ ఇవ్వాలి అలాంటి వాళ్ళని కూరలో కరివేపాకు పక్కన పార్టీ కాదు మన పార్టీ కూడా కూరలో కరిగే అయిపోయింది చెబితే సిగ్గుపోతుంది కానీ వినండి చెబితే సిగ్గుపోతుంది కానీ కనీసం జనసేన పార్టీని విమర్శించాం కదా మనం ఆ పార్టీతో కూడా పోటీ పడలేమంటే మన స్థాయి ఏంటో అర్థం చేసుకోవాలి పడాలి మనం ఈ అధమ స్థాయి ఓటమికి సజ్జల గారు మీరు మీరు ఖచ్చితంగా బాధ్యత వహించాలి ఖచ్చితంగా మీరు బాధ్యత వహించాలి ఎందుకు వాయించారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మేలుకోండి ప్రజానాయకుడు అంటే గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చుంటే కాదండి ప్రజల్లోకి రావాలి ప్రజలతో ఉండాలి ప్రజలకి తెలియజేయాలి ఈ మాట ఏమైనా మాట్లాడవు నువ్వెంతరా నువ్వెంత బోటు గాడి నువ్వు పుడింగ్ గాడి నువ్వు బొచ్చుగాడి నువ్వు ఆతుగాడి ఇలాంటి మాట్లాడేటో పోరం మోకలు అని కూడా మాట వినొద్దు ప్రజల కోసం నిలబడి ప్రజానాడి కోసం తెలుసుకొని ప్రజల కోసం మనం మన ని ప్రజలకు వెల్లడించేటువంటి వాళ్ళ విలువలు వాళ్ళ వాయిస్ యొక్క విలువని మీరు పైకి తీసుకెళ్లే విధంగా ఉండాలి ఇవన్నీ పక్కన పెట్టా సజ్జల రామకృష్ణ మరియు సజ్జల భాగ్ ఇద్దరు మాత్రమే కారు సజ్జల భార్గవ్ ఒరే ఎర్రిపుక నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను అంటే నీ కాడ పదవుల కోసం అడకదింగేటువంటి లోఫర్ లంజా కొడుకలు ఏమైనా నాగుతారేం గాని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత స్థాయి ఓటమికి నీలాంటి బోగు లంజా కొడుకలే కారణం నీ కాడ సిగరెట్ల కోసం బీడీల కోసం అడకదింగేనా కొడుకులని నీ అబ్బకాడ పదవుల కోసం లేకపోతే డబ్బుల కోసం అడక్కదింగే వాళ్ళని వాళ్ళ ఆకుతో మీ ముడ్డ తిరుపుకున్నా తప్ప ఏనాడు కూడా పార్టీ కోసం కష్టపడడం దగ్గర ఈ ఈరోజు ఇంత అదమస్థాయి పార్టీకి ఇంత నీచమైనటువంటి ఆవడం దక్కిన తర్వాత నా గుండె రగిలిపోతుంది నిజంగా నా గుండె రగిలిపోతుంది నా కొడుకులు రా మీరు నా కొడుకులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇదే పార్టీ కోసం అహం కష్టపడి కేసులు పెట్టించుకున్నా కూడా ఏనాడు బాధపడ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత మీ అహంకారంతో మమ్మల్ని కూరలో కరివేపాకులేక పక్కన బారదగినా కూడా సరేలే పర్లేదులే ఇంకో కాముకున్నాం కానీ ఈ రోజు ఈ అధమస్థాయి ఓటమికి కనీసం పవన్ కళ్యాణ్ గారి కాలు గోటికి కూడా పరికరాని అధమస్థాయి దిగజారు స్థాయి ఓటమికి కూడా నిజాలు తెలుసుకోకుండా మనం అలా ఓడిపోయాం లేదు ఎలా ఓడిపోయాలని కోరలో కరివే పక్కన మాట్లాడద్దు పక్కన కానీ మనం చిత్తు చిత్తుగా ఓడిపోయాం మనం నా కొడుకులు ఒప్పుకోండి ఈ పార్టీ ఓటమి కారణాలేంటి సజ్జల రామకృష్ణ అయి కాదా సజ్జల భార్గవ్ కాదా బాధపడొద్దండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు బయటికి రాకుండా కేవలం ఇంట్లో కూర్చోవడం కాదంటారా మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు ఈరోజు టీడీపీ జనసేన పార్టీ గెలిచిన తర్వాత ఇదే వాళ్ళ ఊరిలో ఎవరైనా గుంతెత్తి మాట్లాడే ధైర్యం ఉంటుందో వాళ్ళకి ధైర్యం లేదు వాళ్ళ ధైర్యాన్ని మీరు చంపేశారు ఖచ్చితంగా మీరు చంపేశారు ఈరోజు ఒక వైఎస్ఆర్ సిపి కార్యకర్త వాళ్ళ ఊళ్ళో ఇది మా పార్టీ అని చెప్పగలుగుతాడా వాళ్ళ నమ్మకాన్ని చంపారు స్క్రీన్ తెచ్చి అయ్యా ఇదయ్యా ఇలా చెప్తే ఇలా అయ్యా ఇలా ఇదిగో రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది మన రెవెన్యూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాకు ఇది మన రెవెన్యూ ఈ రెవెన్యూ వల్ల మనం ఇది చేయలేం ఎవరికి కావాలండి ఈ రెవెన్యూ ఎవరికి కావాలి ప్రజలు నమ్ముతారా నమ్ముతారా ఈరోజు టీడీపీని మేము రెండు వేలు నాలుగు వేలు పింఛనిస్తా ఉంటే నమ్మారు ఇదే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఎవరికైతే వాళ్ళకి విద్యా కానిగిస్తా అంటే నమ్మారు ప్రజలకు కావాల్సింది పనులు చే మనం సొల్లు మాటలు చెప్పడం కాదు రెండు వేల పద్నాలుగు ఇలాంటి మాటే చెప్పారు మేము రుణమాఫీ చేయలేము ఓడిపోయారు ఈ రోజు ఇదే మాట మీరు చెప్పారు మేము ఇంత బడ్జెట్ ఎక్స్ట్రా అవుతుంది మేము చేయలేము నేను అబద్దాలు చెప్పను అబద్ధాలు చెప్పబోతే ఎవరికి నీకు అబద్దాలు చెప్పిన నీకు ఇబ్బంది మా లాంటి వాళ్ళు వెళ్ళిపోతుంది ఈ రోజు సజ్జల భార్గవ్ సజ్జల రామకృష్ణ మీరిద్దరు పార్టీ దింకెళ్ళండి పార్టీని సర్వాన్ని నాశనం చేస్తారు మీలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే మీలాంటి పనికి మాలిన వాళ్ళ వాళ్ళే గుర్తుపెట్టుకోండి ఒరేయ్ ఒరే డు చల్లా మధు అరే బయవర్స్ నా కొడక నువ్వేమన్నావు రా ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారులు లేనప్పుడు వైఎస్సార్సీపీ పార్టీల కష్టమైన కార్యకర్తల మీద టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారు టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారంటే నేను ఎవరు కష్టపడమన్నారా నిన్నెవరు కేసులు పెట్టించుకోమన్నారా అని మాట్లాడదు కదా మసోదన్ మసూదన్ ఈరోజు మాట్లాడారా ఎరుపుక బేవర్స్ నా కొడుకులు సజ్జలమైన కొన్ని వాళ్ళ గుద్ద నాకుతో ఇంకొక నాయకుడు ముడ్డి నాకుతో మీలాంటి నా కొడుకులనే పార్టీకి అధమ స్థాయి పట్టిందిరా పార్టీ కోసం కష్టపడి నిజాయితీగా నిలబడేటువంటి నాయకులను పక్కన పడేసి నిజాయితీ కష్టపడేటువంటి వాయికులను పక్కన పడేసి కష్టపడేటువంటి కార్యకర్తలు కోరల కలుపతి తీసి పక్కన పడేస్తారు కాబట్టి ఈరోజు ఈ స్థాయికి మనం పడిపోయాం ఈ ఎందుకు కడుపు మనతున్నారా జగనన్నకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని స్థితి కక్కించారు కదా నాకు కూడా కలార ఎందుకురా మీరు ఇరవై నాలుగు గంటలు ఎవడు ఎంత ఇస్తాడు ఎవడు సంఖనాకుదాం ఇదే ఇది తప్ప ఏముందిరా మీకు ఇది తప్ప ఏముంది ఈ పరాజయానికి కారణం ఎవడు ఎవడు సజ్జల రామకృష్ణారెడ్డి లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకరు ఇంకొకరు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేసి సజ్జల సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ రాజకీయాలు ఇన్వాల్వ్ అయ్యి ఎంతో మంది సీట్లను డిక్లేర్ చేసి తన స్వార్థంతో ఎక్కువ మాట్లాడితే వై విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పోటీ చేయడానికి ఇండ కారణం సజ్జల రామకృష్ణారెడ్డి కదా తన ప్రయారిటీ దగ్గద్దని జగన్మోహన్ రెడ్డి గారికి వెనక్కి నిలబడి ఏదంటే అది కూచేసి ఏదంటే అది ఎక్కిచ్చేసి ఈ రోజు సజ్జల భార్గవర్ సజ్జల విజయ సజ్జల రామకృష్ణారెడ్డి గారు విజయసాయి రెడ్డి గారి జీవితానే కాదు నెల్లూరు ప్రజల వెనక ఉన్నటువంటి జీవితాన్ని నాశనం చేశారు నెల్లూరు ప్రజల్లో నిలబడినటువంటి వైఎస్సీపీ కార్యకర్తలు తీసి నాశనం చేశారు వాళ్ళ కార్యకర్తల యొక్క బతుకులు నాశనం చేశారు ఎంత బాధపడుతున్నా మాకు తెలుసు అది రెండు వేల పద్నాలుగు నుంచి బతుకులు బతుకులు నాశనం చేసి గుండెలో పెట్టింది పూజించాం మేము నా కొడకల్లారా మీరందరూ నాశనం చేశారా మీరందరూ కడుపులు రగిలిపోతున్నాయి మాకు ఆ రిజల్ట్ చూసిన మీ బ్యాంకులు నిండే కాబట్టి మీరు ఉంటారే కానీ మా గుండెలు మండే మాకు మా గుండెలు మండే మాకు జగన్మోహన్ రెడ్డి కోసం గుండెల నిండా అభిమానంతో మీరు బ్యాంకుల నిండా డబ్బుల కోసం కష్టపడ్డారు జగన్ అన్నకనే నేను మొత్తుకొని చెప్పి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో మొత్తుకొని చెప్పాను అన్నా వీళ్ళు స్వద్దమ కొడుకులు అన్నా నీ వెనక నిలబడింది చిల్లర డబ్బుల కోసం కానీ నీ ఎదుగుదల కోసం కాదు నీ కోసం నిలబడిన కొడుకులు కాదని నా కొడుకులు అన్నా వీళ్ళందరూ ప్రతి నా చెత్త నా కొడుకులే అన్నా ఎప్పటికన్నా నిజం తెలుసుకన్నా నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం కార్యకర్త మటికే నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం ప్రజల మటికే ఈ నాయకులు కాదు ఈ నాయకుల మీద వ్యతిరేకత ఈరోజు ఈ రిజల్ట్ నీ మీద వ్యతిరేకత కాదు ఈ ప్రజల ప్రజల వ్యతిరేకత ఎవరి మీద అంటే సజ్జలగాడు మొత్తం సజ్జల మొత్తం పార్టీని శాసిస్తాడంట నాయన మొత్తం పార్టీని శాసిస్తాడంట జగన్ దేమి లేదంట అనేటువంటి ప్రజలకి పంపించేశారు వీళ్ళు నాశనం చేశారు నా పార్టీని ఎప్పటికైనా మేలు కా ప్రజల్లోకి రాన్నా నీకు బాధ ఉందో లేదో మా గుండెలు తగిలిపోతున్నాయి మా గుండెలు పగిలిపోతున్నాయి మాకు ఎంత నాశనం అయిపోయి ఎంత బాహా మాకు తెలిసేది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కష్టపడినంత ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా కడుపులో దిగ మిగ బతికినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా టీడీపీ అయినా కూడా నోటికి వచ్చినా మాట్లాడుతున్నా కూడా ఈ పార్టీ గెలిచినటువంటి మన పార్టీ వాళ్ళు మనం సపోర్ట్ చేయకపోయినా మమ్మల్ని బూతులు తిరుగుతున్నా బతికా బతికానీ మన పార్టీ వస్తుంది మన పార్టీ వస్తుంది కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రిజల్ట్ కారణం ఎవడు ఏ లంజా కూడా కారణం ఏ బేవర్స్ లంజ కొడు కారణం పొద్దున్న లేదు జగన్ అన్న నువ్వు తోపన్నా అన్న నువ్వు అన్న ఈ బేవర్ బుద్ధునా కొడుకలు మాట్లాడలేదు కదా కారణం ఎన్ని స్థాల్ని నేను మొత్తుకున్నాను ఈ పైకి మనపడేటువంటి బురబుక్కల మాట్లాడే అన్ని సోది లంజా కొడుకులు మాట్లాడే వినండి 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 అని ముత్తుకొని తెచ్చాను నెల్లూరులో నేను ఇదే మేకపాటి చంద్రశేఖర రెడ్డి గురించి కానీ ఆనంద రామనారాయణ రెడ్డి గురించి కానీ సీతారెడ్డి గారు గురించి కానీ ఇన్ని స్థాయిలో నేను బతిలాడాను వీళ్ళందరూ పార్టీలు మారే వాళ్లే స్వార్థపు వ్యక్తులు స్వార్థపు వ్యక్తులు బతిలాడాను నా మాట ఎన్నారా ఈరోజు ఈ గతి ఈ గతికి ఎవరు కారణం మీరు కాదు అనుభవించండి అయినా దరిద్రాల మీరే అనుభవిస్తాడు మిమ్మల్ని నమ్ముకున్నందుకు మిమ్మల్ని నమ్ముకున్న పార్టీ కార్యకర్త అనిపిస్తాడు గుండెల నిండా అనుభవిస్తాడు వాళ్ళ ఊర్లో కనీస గొంతు కూడా దాటలేనటువంటి మాటతో నోరు మూసుకొని నోటు మీద నేర్ బతికేటువంటి పరిస్థితి మీకు కల్పించారు సజ్జలు రాం నువ్వే దీనికి కారణం మొట్టమొదటి కారణం నువ్వే నీ కొడుకు అసలు నీ కొడుకు ఏం ఇచ్చాడు పద నా కొడుక ఏం పీకడ ఇచ్చావాడికి ఆతులు పీకాడు నీకు పుట్టాన బుద్ధి పికాడు గంజా మీ అందరూ వాళ్ళ పార్టీని మొట్టకొడిపించారు కదా కడుపులు రగిలిపోతున్నారా ఈ రిజల్ట్ చూసి మీలాగా ఆ పదవుల కోసం అయితే అన్నా ఓడిపోతే వెళ్ళిపోయేయాలన్న రేపు అన్న గెలుస్తున్నా అనా ఈ కష్టం ఫలిస్తుంది చెప్పి ఇలాంటి సొల్లు మాటలు మాట్లాడేవాళ్ళు కానీ ఈ పార్టీ కోసం అహన్నిసలు కష్టపడి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఈ గెలుపులో భాగస్వామ్య వ్యక్తుల్లాగా నిజాయితీగా నిబద్ధతగా ఉన్నటువంటి వ్యక్తులకు గుండెల్లో ఉన్నటువంటి మాటలు మాట్లాడుతున్నావు అబద్ధపు మాట మాకు చేత కాదు నిజాయితీతో నిష్కల్మశంగా ఈ పార్టీ అహాన్యసులు ఎదగాలనేటువంటి తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక కోరికతో నిజాయితీగా మాట్లాడు మాటలు మా అబద్ధపు మాటలు కాదు నాశనం చేశారు ఈ పార్టీని ఈ పార్టీ నాశనం చేశారు మా నాశనం చేశారు నాకు ఎంత బాధ అంటే కనీసం జనసేన పార్టీతో పోటీ చేయలేకపోయా కదా నాకు మీ నాకు ఇచ్చేశారు పార్టీ నాకు ఇచ్చేశారు సజ్జలు అన్నా నీకు ధన్యవాదాలన్నా అయ్యా మర్చిపోయాను మన మన ముఖ్యమైన వ్యక్తి నేను నెల్లూరు వ్యక్తిని కదా మనన్న మన్ను పొగడబోతేటా మర్చిపోయినా అన్నా అన్న అనిల్ అన్న చాలా ధన్యవాదాలు అన్ను పోటీకాడవా అన్న నువ్వు నువ్వు తోపుగాడివన్న నీ ఒచ్చ తాగే వాళ్ళకి నీ పీ దినే వాళ్ళకి అందరూ ఒక సీట్లు ఇప్పించాలి కదా ఏమంటే నువ్వు పాపం పెద్ద పోటీగాడి కదా నీ సోదిన కొడక నీకు ఎందుకు పోటీ పోటీ నా కొడక సోదిన కొడకల్లారా మీ జగన్ జగన్మోహన్ ఒక నిర్ణయం తీసుకుంటే మళ్ళీ మీకు పెద్ద పౌరుషం వచ్చేసింది ఈ రోజు వేమినెడ్డి పార్టీ మీరు కదా కారణం నెల్లూరులో పార్టీ నాశనం మీరు కదా కారణం మీ స్వార్థాల కోసం మీ స్థానాల కోసం మీ మీ కుక్కల కోసం మీ మీ పీదిన వాళ్ళ కోసం మీ ఉత్తర దగ్గర కోసం ఈరోజు పార్టీ నాశనం చేసేసి ఈ రోజు పార్టీ ఓడిపోయిందంటే ఎవరి కారణం దానికి థ్యాంక్స్ అన్న నీలా చాలా బాగా న్యాయం చేశావు చాలా బాగా న్యాయం చేస్తావు నీ పార్టీ ఎటు ఎటు గతి లేనటువంటి నేను నీలాంటోని ఈ పార్టీలో తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసి మంత్రి చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి బాగా న్యాయం చేశావు అన్న చాలా బాగా చేశావు ఖచ్చితంగా వైఎస్ఐపీ కార్యకర్తలందరూ నీకు రుణపడి ఉంటారు చాలా ధన్యవాదాలు చాలా చాలా ధన్యవాదాలు అంటే కులపరంగా విడిపోయి బీసీలు కాబట్టి ఎస్సీలు కాబట్టి వీళ్ళు కాబట్టి అని పొగడాల్సిన తప్ప నీతి నిజాయితీగా నెల్లూరులో బతికొట్టి ఉంటే ఎవడైనా సరే నేను అంటే వాడికి రాజకీయం తెలియదని ఒప్పుకోవాలా తెలియదని ఒప్పుకోవాలా నాశనం చేశాను ఈ పార్టీని ఎవడన్నా ఏందన్నా రిజల్ట్ ఏందన్నా దానికి కారణం ఏంటన్నా నాకు అర్థం కావట్లేదు నాకు నాకు నిజంగా సచివాలు అంత అంత బాధ వస్తుంది నాకైతే మీకు ఎవడో పరిశీలన పౌరుషం రావడం లేక మీకేం అనిపించలేదు ఎందుకంటే అధికారం వస్తే వాడికాని దంచుకుందాం వీడికాని దండుకుందాం దండుకొని బతికేద్దాం అంతేకాదు సజ్జరాన్న నీ కొడుకుండా నీ కొడుకు ఏం పిక్తాడు అంటే జంటే మాట్లాడు ఓపెన్గా గా నీ కొడుకు ఏం పెడతాడు వాడు ఒక నా కొడుకుడు వాడికి ఏం చేస్తా వాడికి వాడక ఓ వాడు సోది నా పుడుకోడు ఎప్పుడు చూడు సొల్లు దిగించుకోవడం తప్ప వాడికి ఏం చేస్తు గుద్దా కాగరకాయ దేశోడికి గుద్దా కాకరకాయ గుద్ద ఉండొచ్చు గుద్దా తెలుసు దేశోడికి సజ్జల రామకృష్ణారెడ్డికి పుట్టాడు అనేటువంటి కారణం మినహాయించేవాడు ఏం పీకేడు అని చెప్తుంది ఏం చెప్తారు మీరు అంటే వాడు పుట్టాడు కాబట్టి ఇచ్చామని చేస్తారా అది తీసి పక్కన నీకు కార్యకర్తలు ఏమైనా పట్టించుకున్నారా కార్యకర్తలు వాడు వాడు ఉన్నాడు పార్టీ ఆఫీస్లో వాడు ఉంటాడు చల్లా చల్ల ఎర్రెప్పు రే నీకే చెప్తున్నాను నీలాంటి బేవర్స్నా కొడుకుల వల్ల పార్టీ మొడ్ కూర్చిపోయింది నేను ఒకప్పుడు పోలీస్ స్టేషన్లో ఉండి కాల్ చేస్తే నువ్వు వేణాపల్ల ఓటు కాడ ఉంటాయా నీ వల్ల పార్టీ గెలిచినా అన్నాడు నా వల్ల గెలవలేదన్న ఇలాంటి లోఫల రంగాడ కొడుకుల వల్ల ఓడిపోయింది ఈరోజు పార్టీ నీలాంటి నా కొడుకుల వల్ల ఓడిపోయిందా నీలాంటి లోఫర్ లంజా కొడుకుల వల్ల ఓడిపోయింది పార్టీ నేను కొద్దిగా తరిందే కాదు కుక్కల్లాగా అప్పుడే పార్టీ బాగుపడుతుంది జగన్ అన్న మేలుకో ఇప్పటికన్నా నిజం తెలుసుకో నీ కళ్ళకున్న పొరలను తెలిసి పక్కన పెట్టేసి నిజాలను తెలుసుకో ఎవడో ఒకటి తీసుకొచ్చేటువంటి వెనకుండా వాడు వాడు మంచివాడు అంటే వాడు నమ్మొద్దు వాడు ఏంటని ఎంక్వైరీ చేయి నిజాలను తెలుసుకోకుండా గుడ్డి మాటలు నమ్మొద్దు అలా నమ్మే నువ్వు మోసపోయావు ఈ పార్టీని నాశనం చేసుకున్నావు ఈ రాష్ట్రంలో బలమైనటువంటి పార్టీని బలహీనం చేసుకున్నావన్న నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి ఈ పార్టీని బలహీనం చేసి జనసేన కంటే దిగజాడు పరిస్థితి ప్లీజ్ అన్న నీకు దన్నం పెడతా నీ కాళ్ళు పట్టుకుంటా సరైనటువంటి సలహాదారులు లేడన్నా నీకు ధనుంజ సీఎం ఆఫీసులో చాలా గొప్ప మనిషి ఉన్నాడన్నా అన్న నీ విలువల గురించి పోడాలంటే నా నోట్ల నుంచి మాటలే రావన్న చాలన్న జగన్నకు ఒక గొప్ప విజయాన్ని అందించారు రేపు పొద్దున జగన్న పడేటువంటి ప్రతి కష్టానికి నాలాంటి కార్యకర్తలు నిలబడతారు తప్ప నీలాంటి నా కొడుకులు అందరూ నీలాంటి నాయకులందరూ నిలబడి గుద్దెనకు నిలబడి టీడీపీ సంఖ్యలో నవతావు గుద్ద నిలబడతారు కానీ నాలాంటి కార్యకర్తలను జగన్ అన్న కష్టాన్ని నిలబడి నమ్ముకొని ఆయన గుద్దనక నిలబడతారు ఆయన కష్టం వెనక నిలబడతారు ఆయన ఆయన కన్నీటి కారణం అవుతున్నటువంటి ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు వెనక ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు ఏం ఏం మాట్లాడగో నాకు అర్థం కావట్లేదు నాకు ఏం మాట్లాడతామో నాకు అర్థం అంత బాధ ఏనాడన్నా కార్యకర్తలు పట్టించుకోరన్నా మీరు ఏనాడన్నా పట్టించుకున్నారు ఎంత మందినన్నా సీబీఐ కేసులు పెట్టారన్నా పట్టించుకోన పట్టించుకోపోతుంది అన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారన్న వాళ్ళ గురించి పట్టించుకోమని దేకా పోతుంది లేదు ఎంత మంది అన్నా ఎంత మంది అన్నా ధనుంజయన్నా అన్నా సజ్జలన్నా అన్నా ఐపాక్ కోల్ ఐపాక్ కోల్ చాలా బాగా కష్టపడ్డాను వాళ్ళ సంకల్ ఎప్పుడైనా కూర్తే వాళ్ళ సంకల్లో సన్నజాలు పూలు పెట్టి సంఖ ఆకండి ఎప్పుడైనా కూర్చొని ఒక సంకల్లో సన్నజాలు పూలు పెట్టి ఎప్పుడైనా వీలున్న సమయంలో కూర్చొని ఒక సంకల్ సిగ్గు సిగ్గులేదంట వైఎస్ఎస్ సిపి పార్టీ కంటే ఒక సోషల్ మీడియా ఉంది వాళ్ళని నమ్ముకోవడం పక్కన బార్లింగి ఎవడో సోషల్ మీడియా ఐపాక్ కోడు నా బొచ్చు గోసి దోసిగాడు అని చెప్పాలి నమ్ముతున్నారే మీకు సిగ్గు ఇప్పుడు ఒక పార్టీలో ఎవడు కష్టపడుతున్నాడు ఎవడున్నాడు ఎవడు చేస్తున్నాడు ఎవడు వీడియోలు పెడుతున్నాడు ఎవడున్నా గమనించుకోలే అనవస్థాయిలో ఉన్నటువంటి మీరు నాయకుల మీరు నాయకుల కష్టపడే వాళ్ళ ప్రతి ఒక్కరిని పార్టీ కోసం ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని చూసుకోగలగాల అలా చూసుకోగలిగారు కాబట్టి టీడీపీలో కానీ జనసేన కానీ ఈ రోజు విజయాన్ని అందు పుచ్చుకోగలిగింది దాన్ని ఒప్పుకోవాలి మనం ఒప్పుకోగలగాలి దీన్ని చూసి మన పాఠాలు నేర్చుకోవాలి దీన్ని చూసి మనం రేపు పొద్దున్న నిలబడాలి నిలబడి రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలవగలవగాలి ఏం చెప్పమంటారు నా బాధ నాకేం పోయింది నాకేం బాగలేదు నాకేం పోయిందో నేను కూడా ఓడిపోయిందని పెట్టేయచ్చు కానీ జగన్మోహన్ రెడ్డికి స్థాయి ఓటము చూసి గుండె తరిగిపోయి చెప్పుకోవడానికి ఎంత బాధ వేస్తుందో నాకు తెలుసు అది ఎంత గుండె ఎంత గుండె రగిలిపోతుందో నాకు తెలుసుది మీకేం అనిపించడం లే మీకేం బాధలు కలగడాలా ఎందుకు కలగదంటే మీ సంచులు నిండాయి మీ బ్యాంక్ బ్యాలెన్స్లు ఫుల్ అయ్యాయి కాబట్టి చాలు జగనన్నకు తెలివి ఉండాలి జగనన్నా నీకు దన్నం పెడతానన్నా నిన్నేమన్నా అనాలంటే ఒక భయం నిన్నేమన్నా చెప్పాలంటే ఒక భయం అన్నా తెలుసుకున్నా నీకు దన్నం పెడతానన్నా వాలంటీర్లు గోసులు గొట్టాలు నా బొచ్చులు వీళ్ళు కాదన్నా పార్టీకి కార్యకర్త పార్టీకి నాయకుడు ఈ రెండు ఒకడు ఒకడు పిల్లలు లాంటోడు ఒకడు ఫుట్టింగ్ లాంటోడు ఈ రెండింటిని నమ్ముకోవాలి ఈ రెండు బలం మీద పార్టీ పైన నిలబడద్ది నిలబెట్టుకోవాలి అలాంటి వాళ్ళని కూరలో కరివేపా తీసివేయద్దు అన్న ప్లీజ్ అన్న కింది స్థాయిలో కష్టపడేవని గుర్తించగలగాలి నువ్వు నాలాంటి వాడిని రాజశేఖర్ అవ్వచ్చు నా ఇంకొకటి ఎవరైనా బాబు రెడ్డి అవ్వచ్చు ఇంకోటి ఎవరు శేఖర్ అవ్వచ్చు ఇంకొకటి ఎవరు ఇంకోటి ఎవరు గంగుల ఇంకొకటి అవ్వచ్చు ఇంకొకరు గంగుల అవ్వచ్చు నగేష్ గంగులు అవ్వచ్చు ఇంకొక ఎవరు ఇంకొక రంగో ఎవరైనా అవ్వచ్చు ఎక్స్వైజెడ్ ఎవరైనా అవ్వచ్చు వాళ్ళందరినీ గుర్తించగలిగి పేరు పెట్టుబడి స్థితిలో ఉండాలి కానీ ఈనాటికి పార్టీ పెట్టిన ఇన్ని సంవత్సరాలు ఇంతమంది కష్టపడినా కూడా ఈనాటికి కూడా దగ్గరికి వస్తే సార్లు గడిచినా కూడా పేరు గుర్తుపెట్టుకోలేని స్థితిలో ఉన్నారంటే మీ తప్పే కదన్న మీరు గమనించుకోవాలి మార్చుకోవాలి మీ పద్ధతి కష్టపడిని గుర్తు పెట్టుకోవాలి కష్టపడి దగ్గర తీసుకోగలగాలి ఏమమ్మా ఏం కదా అని చెప్పగలరు భరోసా ఇవ్వగల మీ ఏదో నేను చెప్పాలి ఆ భరోసా ఇవ్వగలగాలి అదే ఇవ్వకుండా కూరల కరిపాల పక్కన పడేస్తుంటే పార్టీ ఎలా నిలబడద్దు కార్యకర్తలే పార్టీకి బలం అలాంటి కార్యకర్తలు ఈరోజు ఆ క్షోభ కారణం ఎవరు మీరు కదా అయిపోయింది ఈ పార్టీ ఎంత నాశనం చేశారు ఎంత నాశనం చేశారు అసలు పార్టీని ఎవడన్నా ఒరే వేరారే ముద్దులే కడుపు రెగిలిపోతుంది నాకు ఎంత బాధేస్తుందంటే దేవుడు మంచి చేయలేం మనకి ఓకే నో ప్రాబ్లం జనసేన పార్టీ కావచ్చు టీడీపీ పార్టీ కావచ్చు మీ విజయానికి ప్రజలు మీకు ఎందించినటువంటి ఘనమైన విజయానికి నూటికి నూరు రూపాయలు మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని నమ్మిన దానికి మీరు ప్రజలకు న్యాయం చేయాలని ప్రజలు నమ్మిన దానికన్నా ప్రజలకి ఇచ్చినటువంటి మీరు హామీలు ఏమైనా ఇచ్చారో సూపర్ సిక్స్ అని ఆ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చి ప్రజలు మీ వెనక నిలబడినందుకు దాన్ని నమ్మకం నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను నిలబెట్టుకోలేకపోతే జగన్ తరపున జగన్ కోసం నిలబడినటువంటి అభిమానులుగా ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటామని మీరు కేసులు పెట్టినా మమ్మల్ని ఏమైనా బెదిరించినా భారీ మెజార్టీ ఉంది కాబట్టి నిలబెట్టి కొడతామన్నా కూడా ఖచ్చితంగా మేము కష్టించే దానికి ప్రజల తరఫున సిద్ధంగా ఉంటామని చెప్పి నూటి రూపాయలు మేము జగనను కోసం కష్టపడతామంటే జగనను కోసం నిలబడతామని చచ్చినా బతికినా జగనన్న కోసమే నిరంతరం శ్రమిస్తామని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తాం బాధగా ఉంది కానీ బాధ్యతగా తీసుకుందాం రెండు వేల ఇరవై నాలుగు ఓడిపోయాం రెండు వేల ఇరవై తొమ్మిది విజయానికి దిశగా ఒక్కొక్క మెట్టును మనమే నిందిమించుకుంటూ జగనన్నకి ప్రతిదీ తెలియజేస్తూ జగనన్న కూడా అన్నీ తెలుసుకుంటూ ఎవడో గొట్టంగాడు పార్టీలో ఒక నిలబడ్డాడు గోసిగాడు అని చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఇలాంటి లో ఇలాంటి గొట్టంగా నాలుగు పెట్టి పార్టీలో నాయకుని కలకుండా చేశారు పార్టీ నాయకుల్ని కార్యకర్తలతో సమ్మేళనం చేసేటువంటి కార్యక్రమం చేసి సావండి సావండి అలాంటి జగనన్న ప్రజలతో కార్యకర్తలు కలిసి కలవండి నా ప్రజలతో ప్రజలతో ఎంతమంది అనేది కలిసి కార్యకర్తలు కలిసి వస్తే కాస్త అన్న తెలుసు కలవండి ఓపీకి తెచ్చుకోండి కార్యకర్తలతో సమయంతో మాట్లాడండి వాళ్ళ కష్టాన్ని గుర్తించండి నేను ఉన్నానే భరోసా చెప్పండి అది ఇస్తే నూటికి నూరు రూపాయలు ఇప్పటికే ఆ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నూటికి నూరు రూపాయలు మనం విజయం దిశగా ప్రయాణిస్తామని చెప్పి తెలియజేస్తాను నా ఆవేశంలో పొరపాటుతో ఆక్రోషంతో మాట్లాడినా కూడా అభిమానంతోనే మాట్లాడుతున్నాను ఈ అపజయానికి కారణమైన వ్యక్తుల మీద కోపంతో చెప్పలేక చెప్పుకోలేని స్థితిలో కడుపు రగిలి కడుపు మండి ఈ అపజయనే కారణమైనటువంటి వ్యక్తుల మీద కోపంతో చెప్పలేక చెప్పుకోలేని స్థితిలో మాట్లాడుతున్నాను దయచేసి ఆలోచించండి ఖచ్చితంగా ప్రతి కార్యకర్త జగనన్నకు అండగా నిలబడాలి ప్రతి కార్యకర్త జగన్న వెంట నిలబడాలి మనకు అపోజిషన్ కనీసం అపోజిషన్ పరిస్థితి కూడా ఆ మెజారిటీ మనకి మనకు లేదు కాబట్టి జగనన్న నిలబడి ఈ పార్టీని మళ్లీ సంస్థాగతంగా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు బలోపేతం చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ పార్టీ జెండా ఎగరేసే బాధ్యత జగన్తో పాటు ప్రతి కార్యకర్త తీసుకోవాలి జగనన్న కూడా అదే బాధ్యత కింది స్థాయి కార్యకర్తలని కింది స్థాయి నాయకుల్ని కింది స్థాయి ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ వాళ్ళ కమ్ములు కలుపుకుంటూ వాళ్ళతో సమ్మేళనం అయ్యి వాళ్ళతో పాటు నిలబడి నేనున్నాను భరోసా కల్పించుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ దయచేసి ఆలోచించండి కష్టపడండి పనికి మాలా నాయకుల యొక్క పూర్వముకు మాటల్ని పక్కన పడేసి నిజాయితీ అయినటువంటి నాయకుల యొక్క కార్యకర్తల యొక్క మాటలని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మీకు ప్రాధాన్యపడుతూ మీకు కాళ్ళు పట్టుకుంటూ చెప్తున్నాను ఇంకా జన్మ నీ మాటల్లో ఉంటానండి నా తప్పు నా మాటలు ఇలాంటి తప్పు ఉన్నా కూడా క్షమించండి ఎందుకని చెప్తాను అని అంటే అహంకారంతో తగ్గున్న మాటల వల్ల మాకు ఇది పరాజయం అన్న బాధ పార్టీ ఆఫీసులో కూర్చుంటూ పార్టీ ఫోరాలో కూర్చుంటూ అన్న ఈ కష్టం వచ్చిందని కార్టీ పై కార్యకర్త ఫోన్ చేసినా కూడా నీ వల్ల ఏంటయ్యా ఒరే మధు అరే బోకు అరే బోకు నా కొడక లోఫర్ నా కొడక ఎవరు నీ అమ్మ పోరం బోకలు అని చెప్పి ఇలాంటి నా కొడుకుల వల్ల కదా పార్టీ ఓడిపోయింది నిన్న పిచ్చిన కొడుకుల వల్ల కదరా ఏడో అమెరికాలో జాబులు చేసుకుంటూ డబ్బులు ఉన్నాయని అహంకారంతో ఈ పార్టీలోకి వచ్చి మీలాంటి నా కొడుకుల వల్ల కదా పార్టీ కురిసిపోయింది చెత్తా కొడకల్లారా మీ ముడ్డెనకి తిరిగేటువంటి ముచ్చినా కొడుకులు వాళ్ళు ముచ్చిన మా అన్న మాయన్న పోడుకుంటూ నీ కాడ ఏదో చల్ల డబ్బులు కనకదేమి నా కొడుకులు ఏమైనా పొగుడతారేమి కానీ నీ జాయితీ కూర్చుని నువ్వేం పీకారా పార్టీకి నువ్వేం ఏం ఆ పార్టీకి నువ్వేం బొత్తు పీకా పార్టీకి ఏమీ లేవు ఇలాంటి చిల్లర్రా కొడుకులు చాలా మంది ఉన్నారు పార్టీలో వీళ్ళందరే పార్టీని నాశనం చేశారు వీళ్ళందరే పార్టీని సర్వనాశనం చేసి చేడ పురుగుల్లాగా చెత పురుగుల్లాగా పార్టీని పట్టి కుసించి కుసించి మింగి మింగి కొరికి కొరికి తినేశారు పార్టీ ఒకప్పుడు నేను మాట్లాడితే నా మీద ఎక్కి దిగారు ఎలా వాళ్ళు మాట్లాడతావా నువ్వు నా దగ్గరికి వచ్చి మాట్లాడాలి నువ్వు ఎలా మాట్లాడుతావు ఇప్పుడు ఇప్పుడు ఈ నేను ఆ రోజు మాట్లాడే ప్రతిదీ రోజు కారణమైంది మరి ఈ రోజు ఏమంటారు మీరు అందరు ఆ రోజున అన్నారు కదా ఈ రోజు కారణం ఏంటి నేను మొద్దుకొని చెప్పాను మీ కాళ్ళు పట్టుకుంటే నమ్మనురాయన ప్రజల్లో లేదు కింది స్థాయిలో ఆ వ్యతిరేకత వచ్చి నమ్మను రా నమ్మను రమ్మంటే ఈ బొచ్చుగాడు చెప్పాడండి వీడు నమ్మండి వీడు పెద్ద పుడింగండి వీడి ఎమ్మెల్యే అండి అమ్మ అడిగి నా కొడుకులు ప్రతి నా కొడుకులు మాట్లాడారు నిజాలు నమ్మాలి అడకదిగా నా కొడుకులు మాట్లా నమ్మతారు ఎట్లా అట్లా కదా నమ్మండి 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 అంటే నా మాట కొడుకు నమ్మతారు ఈరోజు అనుభవించండి అనుభవించండి అనుభవించాలి ఓకే కష్టపడదాం మళ్ళీ జగన్ కోసం నిలబడదాం జగన్ అన విజయంలో ఖచ్చితంగా అందరూ బాలు పంచుకుందాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయాన్ని దిశగా కష్టపడదాం ఈ కష్టంలో అయినా ఎప్పటికైనా కార్యకర్తలు గమనించి నాయకుల్ని గమనించి వాళ్ళ దగ్గర తీసుకొని ఏమయ్యా రాజశేఖర్ బాగా కష్టపడ్డా ఏమయ్యా శేఖర్ బాగా కష్టపడ్డా ఏమో బాబులు బాగా కష్టపడ్డా ఏమయ్య రాజగోపాల్ రెడ్డి బాగా కష్టపడ్డా ఏమయ్యా పలానాయన కష్టపడ్డామని చెప్పగలగాలి అది చెప్పకుండా ఊరికే సోలు మాటలు చెప్పుకుండా పోయలేదు కైజేసి నాయకుల్ని కార్యకర్తలు దగ్గర తీసుకోండి పార్టీని ముందుకు తీసుకెళ్ళండి కార్యకర్తని నాయకుడిగా భరోసా ఇస్తే వాళ్ళు మీరు నమ్మిన తర్వాత వాళ్ళు ఏదైనా కార్యకర్త కింది స్థాయి ప్రజలు చెప్తే వాళ్ళు పర్లేదు జగన్తో లింక్ ఉంది వీళ్ళు వాళ్ళు చెప్తే నమ్ముతారనేది ఇది ఉంటుంది ఆ విశ్వసనీయత కోల్పోయే స్థితిని వాళ్ళు కల్పించొద్దు దయచేసి ఆలోచించండి కాస్త విజ్ఞత ప్రదర్శించండి ప్లీజ్ మీకు దండం పెట్టి చెప్తాను ఆలోచించండి చెప్పుకోవడం సిగ్గుపడుతున్నాను మీకు అప్పటికైనా సిగ్గు అనిపించడం లేదా జనసేనతో పోటీ పల్లేని స్థితిలో మనం ఉన్నాం ఒప్పుకోవాలి జనసేన మనకంటే పుడింగిలే వాళ్ళ బొచ్చు కూడా పేకలే స్థితిలో మనం ఉన్నాం ఈ రోజు జన టీడీపీతో కాదు జనసేనతో పోటీ పడలేని స్థితిలో ఉన్నాం ఒప్పుకుంటున్నాం ఈ ఓటమికి జనసేనలో పోటీ పడలేపోయాం టీడీపీతో పోటీ పడలేపోయాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఓటమిని తట్టుకొని విజయం దిశగా ముందుకు వెళ్లాలంటే నిజాయితీతో ఉన్నటువంటి కార్యకర్తలు కలుపుకుంటూ నిజాయితీకి నాయకుల్ని ముందుకు తీసుకెళ్తూ విజయం దిశగా ముందుకెళ్లాలంటే నిబద్ధతో కష్టపడాలి నిజాయితీతో కష్టపడాలి ఇప్పుడు నిజాయితీ నిబద్ధతను గుర్తించాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెలిసి పొరలుంచి పార్టీ కార్యకర్తలు పార్టీ ఆఫీసు గుర్తు సొల్లు కబుల్ చెప్పండి సొల్లు నా కూడ తక్కువ జరిగింది నిజాయితీ ఉన్న వ్యక్తులని నిబద్ధతో కూడిన వ్యక్తుల్ని నిజాయితీ ముందుకు తీసుకెళ్లే స్థితిని కల్పించగలిగితే సాధ్యం అవుతుంది లేకపోతే లేదు మీ ఇష్టం అని ఉంటాను